ఈ నెల ముప్పై తేదీన నేను పదవీ విరమణ చేయబోతున్న సందర్భంగా ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నవీపేట మండల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సుమారుగా రెండు వేల పదిహేడు ఆగస్టు నుంచి ఈ మండలంలో విద్యాశాఖ అధికారిగా పర్యా చాలా రోజులుగా పనిచేస్తూ ఉన్నాను. నాకు తెలిసి నా ద్వారా ఏ ఉపాధ్యాయుడికి అంటే నేను మంచి చేయకపోవచ్చు, కానీ మాత్రం ఎవరికి చెడు అయితే చేయలే. తెలిసి చేయలే, తెలవక కూడా ఏ ఉపాధ్యాయుడికి చెడు మాత్రం చేయలే. కొద్దిమందికి హార్ష్గా మాట్లాడి ఉండొచ్చు, వాళ్ళు రేపు కాబోయేటటువంటి ప్రధానోపాధ్యాయులు మీరు ఈ రకంగా ఇప్పటి నుంచే ఎందుకు నేర్చుకోవటం లేదు అని చెప్పి కొద్దిమందిని కొంచెం గట్టిగా అన్న అనే ఉండొచ్చు. అంటే మీరు రేపు రాబోయేటువంటి కాలంలో నా దగ్గర నేర్చుకోకపోతే ఇంకెక్కడ నేర్చుకుంటారు మీరు, ఇక్కడ కదా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి కొద్దిమందికి నేర్పినటువంటి సందర్భం కూడా ఉంది. ఆ దాంట్లో కొంత అంటే గట్టిగా మాట్లాడి ఉండొచ్చు, కానీ నా ద్వారా ఎవ్వరికి ఏ రకమైనటువంటి మేమో కానీ ఏ రకమైనటువంటి ఇంక్రిమెంట్స్ ఆపటం కానీ ఎక్కడ కూడా ఇబ్బంది మాత్రం కలగజేయలే. మంచి చేయకపోవచ్చు మీకు అందరికీ, కానీ మాత్రం ఎవ్వరికి చెడు మాత్రం చేయలే. ఇది నేను ఈ మండలంలో, ముఖ్యంగా ఈ మండలంలో ప్రధానంగా నేను ఈ మండలంలో నా యొక్క ఉద్యోగ జీవితం మొదలైనటువంటి ప్రాంతం బాసర అమ్మవారి యొక్క పాదాల చెంతలో ఉన్నటువంటి ఈ రెండు మండలాలు నవీపేట, రెంజల్ మండలాలు మాత్రమే నేను పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా నాగేపూర్ కేంద్రంగా నాగేపూర్ ఉన్నత పాఠశాలలో నా యొక్క ఉద్యోగ జీవితం, స్కూల్ అసిస్టెంట్ యొక్క ఉద్యోగ జీవితం ప్రారంభమైంది. మరి అదే ఉద్యోగంలో ఇక్కడ మళ్ళీ ఈ మండలంలోనే విద్యాశాఖ అధికారిగా పనిచేసేటువంటి అవకాశం లభించడం కూడా నా భాగ్యంగా భావిస్తూ ఉన్నా. కారణం ఏంటంటే అది ఎక్కడ మనం ఇక్కడైనా స్కూల్ అసిస్టెంట్గా పనిచేసి మళ్ళీ ఇంతమంది పాత మిత్రులు చాలామంది ఉండే ఇక్కడ పాత మిత్రులు అందరితో కలిసేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి ఈ మండలానికి వచ్చి ఇక్కడ విద్యాధికారిగా పనిచేస్తున్నాం. చాలామంది నేను మస్ చాలామంది చెప్ అంటే నా యొక్క దీంట్లో ఉపాధ్యాయులందరినీ కూడా నేను వాళ్ళ యొక్క పేరుతో సంబోధించాను, పేరుతో పిలుస్తాను. కారణం ఏంటంటే అటు నేను ఇప్పటికీ కూడా ఆయన ఈ మండలానికి ప్రధాన సెక్రటరీ అంటే జనరల్ సెక్రటరీ కావచ్చు, శివను శివ సార్ అనొచ్చు, కానీ శివ అనే పిలుస్తా. కారణం ఏంటంటే ఇట్లా చాలామందికి నేను పేర్లతో పిలుస్తూ ఉంటా. నాకు అన్నదమ్ముళ్ళు లేరు, అక్క చెల్లెలు ఉన్నారు కానీ అన్నదమ్ములు లేరు. వారిని ఎంత పేరు పెట్టి పిలిస్తే నా యొక్క సోదరుడిని నేను పిలుస్తున్నాను అంటే ఒక భావనతో అందరినీ కూడా నేను మ్యాక్సిమంగా నా సోదరులాగా భావించి వారితో అంత అనుబంధాన్ని పెంచుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి అంటే అది అన్యదా కాదు, వారి యొక్క ప్రేమానురాగాలు పొందేటువంటి ఉద్దేశంతో చేస్తుంది. ఇక్కడ ఇంకా ఒకటి, నేను ఏ ఎప్పుడు కూడా ఎవరికి ఏ రకమైనటువంటి సిగ్నేచర్స్ కావాలన్నా అది బస్ స్టాండా లేకపోతే ఇంకొకటా అని చూడలే. నేను ఒక చిన్న సందర్భం కూడా చెప్తాను. మా మోకన్పల్లి గణేష్, నేను చార్ చార్ధామ్ యాత్రకు పోతా ఉన్నా ఎప్పుడు ఏప్రిల్లో, ఒక నాలుగైదు సంవత్సరాలు, two thousand nineteen I think. అప్పుడు పోయేటప్పుడు ఇంకొక ఐదు నిమిషాలైతే నేను అంటే ఒక నెల రోజుల కోసం చార్ధామ్ యాత్రకు పోయేటువంటి సందర్భంలో మోకన్పల్లి గణేష్ ఒక కొన్ని ప్రొసీడింగ్స్ తీసుకొచ్చాడు. సార్ ఇవి ఇప్పుడు పెట్ట మళ్ళీ ఇంక ఇరవై ఇరవై ఐదు రోజులు మీరు వచ్చిందాక ఆగిపోతే సార్ ఖచ్చితంగా పెట్టాలా అంటే అవసరం పడుతుంది సార్ అని చెప్పి. ఆ అంత ఆ టైంలో కూడా నేను ఇంకొక ఐదు నిమిషాలు అయితే బస్సు బయలుదేరేటువంటి సమయంలో వారికి ప్రొసీడింగ్స్ ఇచ్చాను. సో ఎవరికి అయితే ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. నేను ఇక్కడ ఉండేటువంటి సరే నేను ఈరోజు రిటైర్ అవుతాను, హ్యాపీగా ఉంటాను. అది నేను మరి ఇందాక మేడం అన్నారు కార్లో రావచ్చు కదా మోటార్ సైకిల్ మీద. నేను I'm feel now itself as a young boy. Why? Because ఇప్పటికీ నేను యంగ్ బాయ్గా ఫీల్ అవుతున్నానే, అందుకే నేను మోటార్ సైకిల్ ఇప్పటికీ ఆయన అంటే ఏజ్ అయిండొచ్చు కాక కానీ నేను ఒక ఓల్డ్ ఫెలోగా ఫీల్ కావట్లేదు. సో అదే రకమైన టెండెన్సీ ఉంటుంది నాకు. సో మరి నేను ఇక్కడ ఉన్నటువంటి మా ఉపాధ్యాయ సోదరులతోటి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎందుకంటే చాలామంది యంగ్ జనరేషన్ ఉన్నారు, చాలా సర్వీసెస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు నేను నేనైతే సరే మీరైనా సరే కాలరెగరవేస్తూ ఎవ్వరికీ దాసోహం అనకుండా పనిచేసేటువంటి పరిస్థితి ఉండాలి. నేను ఎవ్వరికీ కూడా తల వంచను. తల వంచను ఇన్ the sense ఎప్పుడైతే మనం తప్పు చేస్తామో తల వంచాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మనం ఎక్కడ తప్పు చేయలేదనుకోండి, ఏ రకమైనటువంటి తప్పు చేయలేదు, ఎవ్వరికీ కూడా తల వంచాల్సినటువంటి అవసరం లేదు. స్కూల్కు మన టైం ఏదైతే ఉందో గవర్నమెంట్ ప్రిస్క్రైబ్డ్ టైం, అదే టైంలో ఉంటా. లాస్ట్ అవర్ వరకు నేను పాఠశాలలో ఉంటా. ఈవెన్ దో సింగిల్ టీచర్ ఉందనుకోండి, నాకు ఎవరు చూసేవాళ్ళు లేరు, ఎవరు చేసేవాళ్ళు లేరు. నేను మూడు గంటలకు పోయినా కూడా నన్ను అడిగేటువంటి వాళ్ళు లేకపోవచ్చు కాక సెల్ఫ్ డిసిప్లిన్ అనేటువంటిది ఇంపార్టెంట్. నేను నా నా యొక్క టైం నాలుగున్నర వరకు అనుకోండి, నాలుగున్నర వరకు నేను ఉండాలా అనుకోండి, ఎవరికి వాళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్గా మెయింటైన్ చేస్తారో మీకు ఎవ్వరు కూడా, ఆ విలేజర్ కావచ్చు, మాలాంటి ఆఫీసర్స్ కావచ్చు, ఎవ్వరు కూడా మిమ్మల్ని కనీసంగా వేలెత్తి చూపించారు.
పిల్లలు కూడా రెంజల్లోనే, దా యొక్క రెంజల్తోని మాకు చాలా పుట్టినిల్లు లాగా అన్నట్టు అది.
ఇక నాది కూడా జాబ్ ఎట్లా అంటే, మీరందరు డ్యూటీలకు వెళ్ళే టైము నేను ఇంట్లో ఉంటా, మీరు డ్యూటీ నుంచి ఇంటికి వస్తారు, నేను డ్యూటీకి వెళ్ళిపోతా. మార్నింగ్ సార్ని ఎట్లా అంటే సెవెన్ ఓ క్లాక్ వరకు బాక్స్ సర్ది ఇచ్చేసేసేసి, సార్ తినండి నేను వెళ్ళిపోతున్నా. ఎందుకంటే నాకు హాస్టల్లో రెండు వందల యాభై మంది పిల్లలు, అక్కడ ఈ ఇంటికంటే అక్కడ కూడా అమ్మను నేనే, ఇక్కడ అమ్మను అక్కడ అమ్మను, అక్కడ కూడా చూసుకోవాల్సింది. ఈ బాధ్యతలను మర్చిపోయి అక్కడ బాధ్యతలకే నేను ఎక్కువ ఆకర్షితురాలను అయ్యేదాన్ని. పిల్లలకు కూడా సరిగ్గా మార్నింగ్ సెవెన్ వరకు వాళ్ళు అనేవాళ్ళు, అమ్మ ఎప్పుడు ఇదేనా ఎప్పుడే డ్యూటీ ఉంది కాబట్టి చేయాల్సి చేయాల్సి వస్తుంది. సార్కి బాక్స్ మార్నింగ్ అన్ని సర్ది పెట్టి ఇచ్చేసేస్తే ఎప్పుడు ఎక్కడున్నారని తాను నన్ను ఎప్పుడు అడిగేవాళ్ళు కాదు. అమ్మ ఎప్పుడన్నా తిన్నావా అని కూడా అడిగేవాళ్ళు కాదు. నేనే ఫోన్ చేసి సార్ మరి తిన్నరా లేదా అని అంటే లేదు అనేది, అంతే ఒకటే మాట. ఎప్పుడు కూడా డ్యూటీకి వచ్చిన తర్వాత ఫోన్ అనేది ఎప్పుడు చేయకపోయేవాళ్ళు సార్. నా మనసు తట్టుకోలేకనే నేను సార్ తిన్నరా లేదా తిన్నరా లేదా అయితే అప్పుడు ఒక మాట, నేను మీటింగ్లో ఉన్న తర్వాత అంతే. ఈవినింగ్ సార్ చెప్పినట్టు వచ్చి చూసే వరకు బాక్స్ అంతే ఉండేది. రాత్రి నేను నైన్ అంటే సార్ ఈవినింగ్ వచ్చేవాళ్ళు, నేను డ్యూటీకి వెళ్ళిపోయేదాన్ని. టీ చేసి ఇచ్చేటువంటి భాగ్యం కూడా లేకుండే నాకు. నేను four o'clock four thirty five o'clock నేను హాస్టల్కి వెళ్ళాలి. సారు ఏ రోజన్నా సార్ మీరు రోజు తొందరగా రండి, నేను ఉన్నాను, నాకు వెడ్నెస్డే అవైలమెంట్ ఉంటుంది, నేను ఉన్నాను సార్ మీరు రండి అంటే నేను ఏ రోజన్నా చెప్తే ఆ రోజు ఖచ్చితంగా నైన్ ఓ క్లాకే వచ్చేవాళ్ళు. మొన్న లాస్ట్ కూడా ఏదో అవసరం ఉండి సార్ మీరు తొందరగా రండి అంటే ఆ రోజు కూడా ఎయిట్ థర్టీ వరకు నేను సిక్స్ థర్టీ సెవెన్ వరకు చూసి చూసి డ్యూటీకి వెళ్ళిపోయినా. ఆ రోజు కూడా అంతే వచ్చింది. సార్ లాస్ట్లో ఒక్కసారి రిక్వెస్ట్ చేసిన, సార్ మీరు తొందరగా రండి అంటే కూడా మీరు ఈ రోజు రాలేదని వచ్చేవాళ్ళు కాదు. డ్యూటీ ముఖ్యం, డ్యూటీయే డ్యూటీ డ్యూటీ. ఇంట్లో ఉన్నా కానీ ఫోన్లు ఇవే. ఆపరేషన్ అయినప్పుడు కూడా మాకు అసలు ఎవరికి ఇంట్రెస్ట్ లేకుండే, వద్దు సార్ మీరు జాబే వద్దని అన్నాం, చేసేసుకోండి వద్దని అన్నాం. ఎందుకంటే మా ఇంట్లో పెద్ద దిక్కు మాకు సారే, ఎందుకంటే మాది జాయింట్ ఫ్యామిలీ.
ఈ ఆలోచన రావడమే తడవుగా అన్నట్టుగా ఉపాధ్యాయులందరూ కూడా కలిసికట్టి మేమందరం కూడా సార్ని గౌరవించుకోవాల్సిన అవసరం ఉన్నది. సార్ మా కోసం అహర్నిశలు కష్టపడ్డారు కాబట్టి సార్తో ఉన్న అనుబంధాన్ని పంచుకోవడానికి సార్కి వారి సేవల్ని పువ్వు పత్రి అన్నట్టుగా మనందరూ కూడా సార్ని సన్మానించుకునే ఈ కార్యక్రమానికి రావడం నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది. కేవలం నవీపేట్ మండలంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు మాత్రమే కాకుండా గతంలో ఈ మండలంలో మండలానికి విశిష్టంగా సేవలు అందించి బదిలీలో వెళ్ళినటువంటి కానీ ప్రమోషన్లో వెళ్ళిపోయినటువంటి కానీ చాలామంది ఉపాధ్యాయులు ఈ కార్యక్రమానికి సార్ మీద అభిమానంతో సార్ యొక్క సన్మాన కార్యక్రమానికి రావడం జరిగింది. నిజానికి ఈ కార్యక్రమం ఆదివారం రోజు సారు బోధనలో ఏర్పాటు చేసుకున్నప్పటికీ మా మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు ఉపాధ్యాయులు మనసులో ఏముండే అంటే మేమందరంని కూడా సార్ని ఈ వేదికమైన ఈ మండలం లోపల ఆయన యొక్క డెసిగ్నేషన్లో ఉన్నప్పుడే మేమందరం కూడా మా స్వహస్తాలతో సన్మానించుకోవాలి, మా తరఫున సార్కి కృతజ్ఞత తెలపాలన్న ఉద్దేశం ప్రతి ఒక్కరు ఉపాధ్యాయుల లోపల ఉండే. సో దాన్ని సాకారితం చేయడానికి కోసం మేమందరం కూడా ముందుకు రావడం జరిగింది. దీని లోపల కాంప్లెక్స్లో ఉన్నటువంటి సీనియర్ ఉపాధ్యాయులు ఇంతకుముందే భూమన్న సార్ చెప్పినట్టుగా నాలుగు కాంప్లెక్స్ల నుంచి అందరు ఉపాధ్యాయులను కోఆర్డినేషన్ చేయడానికి మన సీనియర్ ఉపాధ్యాయుల ప్రోత్సాహం నిజంగా మరువలేనిది. అట్లాగే సార్ గురించి చెప్తే వృత్తి నిబద్ధత అనేది కేవలం సార్ నుంచి నేర్చుకోవచ్చు. చాలామందికి ఎట్లా అంటే నేర్పితే వస్తుంది, కానీ మనం సార్తో సహవాసం చేస్తే చాలా విషయాలు తెలుసుకోవచ్చు. వృత్తి పట్ల తనకున్న అంకిత భావంని ఎనలేని మనం ఎప్పుడు కూడా మర్చిపోలేము. సార్ ఒకరోజు పర్సనల్గా తను హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం ఉండే, మన మిత్రులది ఒక ఉపాధ్యాయుడిది అత్యంత అవసరం ఉండే ఒక సిగ్నేచర్ కోసం సారు మరి మీ సంతకం అవసరం కావాలంటే నిజామాబాద్ బస్ స్టాండ్ లోపల బస్సులో ఐదు నిమిషాలు అయితే కూర్చుంటాను సార్, నాకు అంత తక్కువ టైం ఉంది, వేరే వాళ్ళు అయితే సార్ నేను అందుబాటులో లేని అనొచ్చు, కానీ సార్ అక్కడికి పిలిపించుకొని బస్ స్టాండ్లో కూడా టీచర్లకు ఇబ్బంది కలగద్దన్న ఉద్దేశంలో మనందరికి కూడా అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ప్రతి ఒక్కరికి సహకారం అందించారు. ఎంత
అంటే నాకు ఏమనిపిస్తుందంటే, నేను ఇంతకుముందు నందిపేట మండలంలో పనిచేస్తున్నప్పుడు నవీపేట్ మండలంలోని ఏ ఒక్క ఉపాధ్యాయుడు కూడా మా ఎంఈఓ ఇట్లా సుంటోడు అని ఓ చిన్న కంప్లైంట్ కూడా నా చెవి ద్వారా వినలేదు. ఎందుకంటే నేను పద్నాలుగు సంవత్సరాలుగా నందిపేట మండలంలో అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు మాకు అనేక ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా నన్ నవీపేట్ మండలం నుంచి ఒక్క చిన్న కంప్లైంట్ రాలేదు అంటే దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే సార్ ఎంత మంచిగా చూసుకున్నారో అర్థమవుతుంది. మరి రెంజల్ మండలానికి కానీ నవీపేట్ మండలానికి కానీ ఆయన కృషి దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి మరి ఎవ్వరికి కూడా నొప్పించకుండా మరి తన విధులను నిర్వహించడం జరిగింది. మరి ఏ విషయంలో అన్న ఇంతకుముందు అశోక్ అన్న చెప్పినట్టు స్ట్రిక్ట్ ఉన్నప్పటికి కూడా మరి ఏ పని ఏ విధంగా చేయాలా అనేది అతనికి చాలా తెలుసు. మరి ఇప్పుడు మన నిజామాబాద్ అనాలా, సారీ, అయినప్పటికీ కూడా సరే ఇక్కడ చాలామంది ఎడ్జిటీలు ఉన్నారు. నేను ఇంతకుముందు ప్రామిస్ చేసినట్టు ఓ మూడు నాలుగు నెలల్లో ఒక కార్యాచరణ ప్రకటించి దాదాపు ప్రతి ప్రాథమిక పాఠశాలకు పిఎస్హెచ్ఎం పోస్టు శాంక్షన్ అయ్యే విధంగా ఖచ్చితంగా నిజామాబాద్ జిల్లా తరఫున మేము పోరాడి, ఒకవేళ స్టేట్ వాళ్ళు ఒప్పి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా ఏదో ఒక ప్రణాళిక చేసి నిరాహార దీక్ష చేసి ప్రతి పాఠ ప్రాథమిక పాఠశాలకు పిఎస్హెచ్ఎం పోస్టు మంజూరు అయ్యేలా ఖచ్చితంగా పిఆర్టీయు నిజామాబాద్ శాఖ తరఫున మేము పోరాడతాము. రెండోది, ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండే విధంగా కూడా మేము కృషి చేయడం జరుగుతుందని సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. మరి మీ అందరికీ తెలుసు, సరే జీపీఎఫ్ కానీ మరి సరెండర్ కానీ మెడికల్ బిల్స్ కానీ రావడం లేదు. అయితే కొంచెం క్రూషియల్ ఉన్నమాట వాస్తవమే. అయితే ఈ స్టేట్ ఎలక్షన్స్ అయిన తర్వాత స్టేట్ బాడీ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా మనము మరి రాజకీయంగా కూడా పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులతో ఖచ్చితంగా లాబింగ్ చేసి మన బిల్లులన్నీ కూడా పాస్ అయ్యే విధంగా ఓ వారం రోజులు హైదరాబాద్లోనే ఉండి, అన్న మాకు ఈ బిల్స్ పాస్ అయితేనే మేము నిజామాబాద్ వెళ్తామన్నా, లేకపోతే మేము వెళ్ళాం. స్టేట్ అధ్యక్ష కార్యదర్శుల ఉండి మరి రాబోయే తరం మరి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనకు పిఆర్టీయును గెలిపించుకోవాల్సిన, పిఆర్టీయు ఎమ్మెల్సీని గెలిపించుకున్నటువంటి బాధ్యత ఉంది కాబట్టి మళ్ళా ఎందుకంటే మూడు పోయి రెండు అయినాయి, రెండు పోయి ఒకటి అయింది. మరి ఈ నుంచి ఒకటి నుంచి రెండు, రెండు నుంచి మూడు చేసేటటువంటి బాధ్యత మని మనది కాబట్టి ఖచ్చితంగా అన్న మన ఈ బిల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా, ఎందుకంటే నేను మండల లెవెల్లో మండల అధ్యక్షుడిగా ఉన్నటువంటి బాధలు అనేకం. ఎందుకంటే నేను గ్రౌండ్ లెవెల్లో ఉన్నా, ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఎంత బాధపడ్డారో మనందరికీ తెలుసు. యాక్చువల్గా బాధపడ్డప్పటికీ మనం ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నామంటే దానికి కారణము మీరు నమ్మినా నమ్మకపోయినా పిఆర్టీయు, పిఆర్టీయు వల్లనే మనం ఇవాళ ఈ రోజులో ఈ స్థితిలో ఉన్నాము. ఖచ్చితంగా దీన్ని ఇదే విధంగా కొనసాగిస్తాము. మరి జీవితంలో ఒడిదొడుకులు ఏ విధంగా వస్తాయో మన పిఆర్టీ కూడా కష్టకాలం వచ్చింది, వచ్చినప్పటికి కూడా దాన్ని అధిగమిస్తాము. మళ్ళీ ఏ స్టేజ్కు రావాలనో ఆ స్టేజ్కి కూడా.